Jagityala జిల్లా వెల్గటూరు మండలం పైటపల్లి గ్రామంలో అమానుష ఘటన జరిగింది. ఓ వ్యక్తిపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. గ్రామంలోని ఊళకుంట నుంచి అక్రమంగా మట్టి రవాణా చేస్తున్నారనే సమాచారాన్ని అధికారులకు చేరవేస్తున్నాడనే నెపంతో ఈ దాడి జరిగినట్లు తెలిసింది. అదే గ్రామానికి వేముల గురువయ్య, అతని కుమారులైన మహేష్, ప్రశాంతు తమకున్న జేసీబీ ద్వారా ఊళకుంట నుంచి మట్టిని ఆ కుంట పక్కనే ఉన్న ఎనగందుల రమేష్ భూమిలో నుంచి బయటకు తరలిస్తున్నారు. ఈ విషయమై భూ యజమాని రమేష్ ట్రాక్టర్లు, జేసీబీ వెళ్లడం ద్వారా తన పొలానికి ఇబ్బంది అవుతుందని అభ్యంతరం తెలిపారు. దీంతో మాట్లాడేందుకు గ్రామంలోని అంబేద్కర్ చౌరస్తాకు రావాలని రమేష్ను పిలిచారు. ఇక ఈ క్రమంలోనే మట్టి రవాణా సమాచారాన్ని అధికారులకు చేరవేస్తున్నామంటూ ఆ ముగ్గురు వ్యక్తులు రమేష్ను దూషిస్తూ దాడికి దిగారు. ఈ దాడి దృశ్యాలను పక్కనే ఉన్న మరో వ్యక్తి సెల్ ఫోన్లో చిత్రీకరించగా ఆ వీడియో వైరల్గా మారింది. బాధితుడు రమేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు వెల్గటూరు పోలీసులు తెలిపారు. చాలా రోజుల నుంచి ఆ ముగ్గురు వ్యక్తులు కుంటలో నుంచి మట్టిని తరలిస్తున్నా తాను ఏనాడు అభ్యంతరం చెప్పలేదని బాధితుడు తెలిపాడు. కొద్ది రోజులుగా వర్షం పడుతుండటంతో తన పొలం వైపుకు వెళ్లే దారి వాహనాల రవాణాతో దెబ్బతింటుందని చెప్పడంతో తనపై దూషణకు దిగారని ఆరోపించారు. మాట్లాడుకుందామని అంబేద్కర్ విగ్రహం వద్దకు రమ్మని ముగ్గురు వ్యక్తులు కలిసి కర్రతో దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తనపై దాడి చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు వారి జేసీబీని సీజ్ చేయాలని అధికారులను వేడుకున్నాడు.
నల్లమట్టి అంతా నా కుంట పక్కన చేను ఉన్నది. చేను పక్కన చల్లి అంతకుముందు కొట్టిర్రు, ఏమనలే నేను. ఇప్పుడు వర్షం పడ్డది, తొక్కుడు అవుతుందని చెప్పి అన్నందుకు నీకు ఆర్వం ఖరాబ్ అవుతుంది, ఏం ఖరాబ్ అవుతుంది, నీకు ఖరాబ్ అవుతుంది, నీకు కట్టిస్తామని చెప్పి మాట్లాడారు. సరే ఇలా కొట్టుకుంటే కొట్టుకోర్రి. సాయంత్రం అన్నోన్ పర్సన్ బయట 100కు ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే అదేదో నేనే చేసిన అని చెప్పి నైట్ నాకు ఫోన్ చేసారు. ఆర్ఐ మేడానికి వాళ్ళకి ఫోన్ చేసి నువ్వేనా, నువ్వేందుకు ఫోన్ చేసి ఇట్లా మమ్మల్ని పట్టిస్తావా, నువ్వు నీతో ఏమైతుంది, నీతో ఏం బిక్తావు నువ్వు అని చెప్పి నైట్ అన్నారు. అన్నాక సరే అయితే ఇప్పుడు నైట్ అయింది, పొద్దుగాల మాట్లాడదాం.
ఇంకా ఎవరైనా కానీ మండలం లోపల కుంటలు కానీ చెరువులు కానీ ఎలాంటి అనుమతులు లేకుండా తీసినట్టయితే గిట అటు వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోబడతామని తెలియజేస్తున్నాను. కానీ పట్ట లైన్ల లోపల మాత్రం ఉంటే గిట మాత్రం పర్మిషన్స్ తీసుకొని ఈ తవ్వకాలు జరుపుకోవాలని తెలియజేస్తున్నాం. ఎవరికి కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు మండలం లోపల మట్టి తవ్వకానికి కానీ.